వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలోని గౌతపూర్ గ్రామంలో నేడు శ్రీ మల్లికార్జున స్వామి జాతర ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్వామివారి పల్లకి సేవ ఊరేగింపు కార్యక్రమం డప్పు, డోలు వాయిద్యాలు, పోతురాజుల తాండవం, గ్రామస్తుల మొక్కులతో ఆ గ్రామమంతా మల్లన్న నామస్మరణంతో మారుమోగింది. చెరువు గట్టు నుంచి భక్తుల భక్తిభావం, పూజారుల కీర్తనలు, పూజలతో పల్లకి సేవ ఊరేగింపు కార్యక్రమంతో శ్రీ మల్లికార్జున స్వామి ఆలయానికి చేరుకుని ఆ గ్రామమంతా పులకించిపోయింది. వాడవాడల నుంచి మహిళలు పెద్ద ఎత్తున బోనాలెత్తారు. స్వామివారికి ప్రత్యేక వంటకాలు, నైవేద్యాలను భక్తులు భక్తి శ్రద్ధలతో సమర్పించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మమ్మల్ని చల్లంగా చూడాలని, పాడి పంటలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలతో వర్ధిల్లేలా చూడాలని భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ జాతర ఉత్సవాల్లో ఆలయ కమిటీ పూజారి పత్తి చంద్రస్వామి, మాజీ జెడ్పీటీసీ గౌడి మంజుల వెంకటేశం, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జన్ని నాగప్ప, మాజీ ఎంపీటీసీ సాయిరెడ్డి, మాజీ సర్పంచ్ రాజప్ప గౌడ్, నాయకులు పి రాజు పటేల్, మాజీ ఎంపీపీ రామ్ లింగారెడ్డి, పల్లె వెంకటయ్య మరియు గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అనేక వ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం. అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తథా అనేక జన్మ ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి ఏకబిల్వం శివార్పణం.
భక్తులందరికీ విజ్ఞప్తి చేసేది ఏమనగా, ఈ చెట్టు కింద ఉన్నటువంటి మహిళలందరూ కూడా లేవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే బోనాల ఊరేగింపు అనంతరం బోనాలను అక్కడే దింపుతారు కాబట్టి సోదర సోదరి తల్లులు అందరూ కూడా అక్కడి నుంచి లేచి కొంచెం దూరంలో నిలబడి బోనాల ఊరేగింపు కార్యక్రమాన్ని చూడండి. అలాగే యువకులందరికీ కోరేది ఏమనగా, బోనాలకు కొంచెం ఒక రెండు మూడు అడుగుల దూరం వెనక్కి వెళ్ళి మీరు బోనాల ఊరేగింపు కార్యక్రమాన్ని వీక్షించండి. దయచేసి బోనాల ఊరేగింపు కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మెంబర్ కూడా దీంట్లో విజయవంతం చేయగలని కోరుతున్నాను. భక్తులందరికీ వేడుకున్నది ఏమనగా, బోనాల ఊరేగింపు కార్యక్రమానికి కొంచెం దూరాన్ని పాటించండి. దయచేసి ఒక రెండు మూడు అడుగులు మీరు వెనకకు వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చెట్టు కింద ఉన్నటువంటి భక్తులకు విజ్ఞప్తి చేసేది ఏమనగా, బోనాల ఊరేగింపు అనంతరం బోనాలను అక్కడనే దింపుతారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెలు అందరూ కూడా ఆ చెట్టు కింద ఉన్నటువంటి ప్రాంతాన్ని ఖాళీ చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. దయచేసి ఎవరు కూడా సెల్ ఫోన్లలో చిత్రీకరించకూడదు. బోనాల ఊరేగింపు కార్యక్రమాన్ని ఎవరు కూడా సెల్ ఫోన్లో చిత్రీకరించకూడదండి. మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాము. అక్క చెల్లెలు అన్న తమ్ములు అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేసేది ఏమనగా, బోనాల ఊరేగింపు కార్యక్రమాన్ని ఎవరు కూడా సెల్ ఫోన్లలో చిత్రీకరించకూడదు. మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నామండి. అక్కడ చెట్టు కింద ఉన్నటువంటి కొంతమంది స్త్రీలు ఆ బోనాల ఊరేగింపు కార్యక్రమాన్ని నిన్ను సెల్ ఫోన్ లో చిత్రీకరిస్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను మా సోదరి అందరికీ కూడా, ఎలాంటి వీడియోలు, ఫోటోలు చిత్రీకరించకూడదని కోరుతా ఉన్నాము. దయచేసి మాతో సహకరించవలసిందిగా, ఈ బోనాల ఊరేగింపు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా భక్తులకు, గ్రామ ప్రజలకు, యువతి యువకులందరికీ పేరు పేరున నమస్కరించి తెలియజేస్తున్నామండి. అలాగే గ్రామ ప్రజలు కూడా బోనాల ఊరేగింపు కార్యక్రమం నుంచి ఒక రెండు మూడు అడుగుల వెనుకకు వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాము.
నా పేరు చంద్రస్వామి, పూజారిని ఉండ శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం దేవస్థానం పూజారిని. ఏట ఏటా పూర్వకాలం నుంచి ఏట ఏటా జాతర ఉత్సవాలు జరుగుతున్నాయి. గౌతపురం లోపల గ్రామ పెద్దలు, చిన్నలు, సబ్బండ జాతి చిన్నలు పెద్దలైనా మహిళలైనా ఎటువంటి పరిస్థితి అయినా ప్రతి ఒక్క కడప కడపకు పవిత్రంగా శుభకార్యం చేసుకొని మా గ్రామం అంతా శుభంగా నడిచి నా తాత తాత వంశపారం నుంచి ఏట ఏటా ఉత్సవాలు జాతర బ్రహ్మాండమైన జాతర జరుగుతున్న నా గ్రామస్తులు కూడా అందరూ మంచిగా ఉండి అంత మంచిగా స్వాగతం చేస్తున్నారు. దేవునికి కళ్యాణం జరుపుతున్నారు, గంగాతానం చేస్తున్నారు. అటువంటి బాధ్యతకు మా కడప కడప తప్పకుండా మంచిగా జనులు కూడా పల్లె పల్లెల నుంచి పట్టణాల నుంచి వచ్చి ఏట ఏటా జరుపుతున్నారు. ఎప్పటికీ ఏట ఏట నేనే స్వాగతం పెట్టి భగవంతుని ఆశీర్వాదం నుంచి నేను చేస్తుండా. ఇది ఒకటి మనవి చేసి గ్రామ పెద్దలు, చిన్నలు, సబ్బండ జాతుల అర్జన కిర్జన, అమ్మలు, తల్లులు, బిడ్డలు అందరికీ ప్రవేశం చేసి భగవంతునికి విధంగా ఐదు రోజుల పాటుగా నాలుగు రోజులు పాటు భగవంతునికి కళ్యాణం జరపటానికి ఆదివారం కళ్యాణం జరుగుతుంది. సూర్యు శుక్రవారం నాడు ఎల్లమ్మ బండారుతోటి, కొత్తలపూరం ఎల్లమ్మ బండారుతోటి దేవాలయంకి వచ్చి దేవాలయంలో కళ్యాణంకు భగవంతునికి గనక నాగేంద్రుని తెచ్చి కూడా నాగ ప్రతిష్ట చేసి సూర్యపిండ్లి కొడుకు శుక్రవారం నాడు చేసి శనివారం నాడు భజనలు చేసి ఆదివారము వాడవాడలు తిరుగుకుంటా గంగాతానం చేసి దేవాలయంకు ఐదు గంటలకు వచ్చి ఏడు గంటల నుంచి బోనం కడవలతో మహిళలతో తిరిగి ఆనందమైన దోతులతోటి ఘన విజయంతో డప్పులు వైద్యాల నుంచి డోలు అన్నీ కురువ కుల సభ్య కుల మతములు ఏదవ సంఘాలు చిన్నలు పెద్దలు ఎంపీటీసీలు సర్పంచులు వాడ నంబర్లు అందరూ మాకు స్వాగతం కలుపుతున్నారు. అందరూ ఏకమై మేము మంచిగా ఉంటాము. ఎస్ఐ డిఎస్పి ఐఎస్పి కూడా మంత్రులు కూడా ఎమ్మెల్యేలు అందరూ వచ్చి మాకు స్వాగతం పలుకుతున్నారు. ఈ తాలూకా తాండూరులో గ్రాహితపురం గ్రామంకు ఈ వంశపారంగా ఉన్నందుకు మీకందరికీ సెలవిస్తున్నాను.